దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం అనే శుభ కార్యక్రమమునకు మిమ్మల్ని కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాను. నేటి లేఖన భాగము సామెతల గ్రంథము రెండవ అధ్యాయము ఏడవ వచనము. ఆయన యథార్థవంతులను వర్ధిల్లజేయును, యుక్త మార్గము తప్పక నడుచుకునే వారికి ఆయన కేడముగా నున్నాడు. అవును దైవజనమా, ఆయన అనగా దేవుడు యథార్థంగా నడిచే వారందరినీ కూడా ఆయన వర్ధిల్ల చేస్తానని చెప్పేసి ఈరోజు వాగ్దానం చేస్తా ఉన్నాడు. ఈ మాటలు వింటున్న నీవు అనుకోవచ్చు, నేను దేవుని సన్నిధానంలో యథార్థంగా నడుచుకుంటున్నాను కదా, నేను ఎందుకు వర్ధిల్లడము లేదు అని నీవు అనుకోవచ్చు. నేను న్యాయంగా ప్రవర్తించున్నాను కదా, నాకెందుకు ఈ లోకపరమైన ఆశీర్వాదం ఎందుకు రావడం లేదు? లోకానుసారంగా బ్రతికేటువంటి వారందరూ కూడా చక్కని మేలు పొందుకుంటా ఉన్నారు ఆలోచనలు నీకు రావచ్చు. కానీ ప్రభు ఈరోజు నీకు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, యథార్థంగా నడుచుకున్న వారిని ఆయన వర్ధిల్ల చేస్తానంటున్నాడు. యోబు యథార్థంగా నడుచుకున్నాడు, కానీ ఆయన జీవితంలో ఎంతో నష్టం కలిగింది. తన కుటుంబంలో, రాజరికమును, ధనమును, బంగారమును, వెండిని, పేరు ప్రఖ్యాతలను సమస్తమును కోల్పోయాడు. కానీ చివరికి వచ్చేసరికి రెండంతల ఆశీర్వాదం పొందుకోవడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన యథార్థంగా ప్రవర్తించాడు. ఉన్నప్పుడు అదే రీతిగా ప్రవర్తించాడు, లేని సమయంలో కూడా అదే రకంగా ప్రవర్తించడం జరిగింది. దేవుడు ఆయన విడిచిపెట్టాడా అంటే లేదు, విడిచిపెట్టలేదు, వర్ధిల్లింపజేశాడు, రెండంతలుగా వర్ధిల్లింపజేశాడు. ఆమేన్. యోసేపు యథార్థముగా నడుచుకున్నాడు. చెరసాలలో పడ్డాడు కదా, ఆయన ఏమనుకోవచ్చు? నిందల పాలైపోయాడు కదా, తాను ఏమనుకోవచ్చు? అన్నల చేత గుంటలో పడివేయబడ్డాడు, ఏమనుకోవచ్చు మనం? తాను ఏమీ అనుకోలేదు. తాను మాత్రము ఏది ఏమైనా కూడా దేవుని యందు యథార్థంగా నడుచుకోవడము తాను విడిచిపెట్టలేదు. తత్ఫలితంగా వర్ధిల్లాడు. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు నీవు కూడా ఒక యోసేపు వలె, ఒక యోబు వలె యథార్థంగా బ్రతుకుతూ కష్టంలో ఉన్నావేమో. అయితే ప్రభు నీతో మాట్లాడుతా ఉన్నాడు. నేను వర్ధిల్ల చేయబోతున్నాను ప్రభు ఈరోజు నీకు వాగ్దానం చేస్తా ఉన్నాడు. ఆయన వర్ధిల్ల చేస్తాడంట. ఆయన మంచి మార్గంలో నడుచుకుంటున్నావు కనుక తప్పుకోకుండా ఆయన నీకు కేడంగా ఉంటాడు. యోబుకు కేడంగా ఉన్నాడు. కష్టకాలంలో, ఇరుకులో, ఇబ్బందులు, వ్యాధులు, బాధలు అన్నిట్లో కేడంగా ఉన్నాడు. విడిపించాడు, గొప్ప చేశాడు. యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడు కాబట్టే గొప్పవాడుగా అయ్యాడని చెప్పి దీనికి వాక్యం సెలవిస్తా ఉంది. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఈరోజు ప్రభు కూడా నీకు తోడుగా ఉన్నాడు, అది నువ్వు గ్రహించాలి.
ఎంత కష్టం వచ్చినా కూడా దాని నుంచి విడుదల పొందుకుంటున్నావు కదా. నీకు కేడంగా ఆయన ఉన్నాడు కాబట్టి తప్పించబడతా ఉన్నావు. నా ప్రియ సహోదరుడా, ప్రియ తల్లి, ప్రియ సహోదరి, మీరు మీరు ఏ పరిస్థితులు ఉన్నా కూడా, ఎవరు మిమ్మల్ని మోసం చేసినా, ఎవరు మీ గురిని తక్కువ చేసినా, ఎవరి ముందర మీరు తక్కువైపోయినా కూడా, ఎక్కడ మీరు నష్టమైపోయినా, ఎక్కడ మీరు అవమానం నొందినా కూడా దేవుడు మిమ్మల్ని వర్ధిల్లింపజేయబోతున్నాడు. ఇది సత్యం. ప్రభు వాక్కు. ఆకాశం గతించినా కూడా, భూమి గతించినా కూడా ఆయన మాటలు గతించవు దీని ఒక వాక్యం సెలవిస్తాను. ఈరోజు ఈ మాట కూడా నీకు జీవితంలో ఖచ్చితంగా నెరవేర్చబడుతుంది. గతించని మాట, రూఢి పరిచేటువంటి మాట, నీ జీవితమును మార్చివేసేటువంటి ప్రభు అయిన యెహోవా వాక్యిది రేమా. ఇది మనం స్వీకరిస్తే మహిమ గల కార్యం చూస్తాం. మార్త మహిమ గల కార్యం చూస్తుంది నమ్మడము ద్వారా. ఈరోజు నీవు కూడా నమ్మిన యెడల నీ జీవితంలో కూడా మహిమ గల కార్యములు ప్రభు చేయబోతా ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. నమ్ముదామా? విశ్వసిద్దామా? వర్ధిల్ల చేస్తా ఉంటాడు దేవుడు ఖచ్చితంగా. నువ్వు వర్ధిల్లుతావు. ఈ రోజున నిజం కాదు, రేపు భవిష్యత్తే నిజము. అబ్రహాము ముందున్న వాటి కొరకు చూశాడు, స్వతంత్రించుకున్నాడు. పౌలు ముందున్న వాటి కొరకు పరిగెత్తాడు, తన గమ్యంను కడముట్టించాడు. దేవుడు నీ కొరకు ఏ ఆశీర్వాదం సిద్ధపరిచినాడో, ఆ వాగ్దానం సిద్ధపరిచిన ఒక వాగ్దానం పట్టుకొని ముందుకు సాగాలి. అది వర్ధిల్లడము. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ మాటలు మన హృదయంలో దేవుడు ఫలింపు చేయును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తోత్రం, స్తుతి ప్రభువా, పరిశుద్ధుడానికి వందనములు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో మాతో చక్కటి మాట మాట్లాడారయ్యా. ఆ మాటను బట్టి తండ్రి నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తుంటా ప్రభు. ఒక వాక్కు మాకు జీవితంలో నెరవేర్పులు నడిపించండి తండ్రి. యోసేపు విషయంలో నెరవేర్చా ప్రభువా, యోబు విషయంలో నెరవేర్చా ప్రభువా, మా విషయమందు కూడా దాన్ని నెరవేర్పులు నడిపించి మీ సాక్షులు మేము కూడా బ్రతుకుతూ అనేకులకు తన సాక్షార్థంగా బ్రతుకు సహాయం తెచ్చండి. ఆరోగ్యంతో వారు జ్ఞాపకం చేసుకుని విడిపించండి, బాగుచేయండి, స్వస్థపరచండి తండ్రి. దీర్ఘకాలిక రోగులతో బాధపడుతున్న జ్ఞాపకం చేసుకుని విడిపించండి, బాగు చేయండి తండ్రి. గర్భంతో వారి జ్ఞాపకం చేసుకుని ప్రభువా సుఖప్రసవం అందించండి తండ్రి. గర్భం లేని వారి జ్ఞాపకం చేసుకుని గర్భం తెరవలసిందిగా ప్రార్థిస్తున్నామయ్యా. వివాహం కాని వారి జ్ఞాపకం చేసుకుని మంచి సంబంధాలు అనుగ్రహించండి. వివాహం తను పెట్టుకున్న వారి జ్ఞాపకం చేసుకుని ప్రభా మంచి అద్భుతంగా వివాహం జరిపించడానికి సహాయం దయచేయండి తండ్రికి. స్తోత్రం. ప్రతి కుటుంబ దాంపత్య కట్టండి, మీకు వందనములు తండ్రి. ఉద్యోగంలో వారి జ్ఞాపకం చేసుకుని ఉద్యోగం దయచేయాల్సిందిగా ప్రార్థిస్తున్నాం ప్రభు. ఎగ్జామ్స్ రాసి తండ్రి, ఎగ్జామ్స్ రిజల్ట్ కోసం ఎదురు చూసిన బిడ్డలు జ్ఞాపకం చేసుకుని తండ్రి మంచి రిజల్ట్స్ బిడ్డలకు అందరికీ అనుగ్రహించి మీరే మహిమ పొందాల్సిందిగా ఆరోపిస్తున్నాం. కోర్టు కేసులో తండ్రి వారు జ్ఞాపకం చేసుకుని విడిపించండి, కార్యం జరిగించండి. ఎవరైతే డబ్బు ఇచ్చి తను మోసపోయి ఉన్నారు తన్ని, ఇతరులకు తను మేలుకరంగా చేసిన అతను నష్టపోయి ఉన్నారు తన్ని, యథార్థంగా ప్రవర్తించి నష్టపోయి ఉన్నారు నా ప్రభు, కృపతో వారి జ్ఞాపకం చేసుకొని వర్ధిల్లింపజేయటకు సహాయం దయచేసి మీరే మహిమ పొందాల్సిందిగా ఆశిస్తాం. బర్త్డేస్, మ్యారేజ్ డే జరుపుకున్న బిడ్డలకు జ్ఞాపకం చేసుకోండి.
ఈ సంవత్సరం వరకు, సంవత్సరాంత వరకు నీ దయగట్టుపై ఉంచి మేలు చేత నింపవలసిందిగా ప్రార్థిస్తుంటున్నాం. ఈ యొక్క వాగ్దానం నెరవేర్చలో నడిపించండి. పరిచయం బ్లెస్ చేయండి. మీ నాకు మహిమ చెల్లిస్తూ ఏసు నామంలో అడిగి వేడుకొచ్చిన పరమ తండ్రి, ఆమేన్. ఈ యొక్క వాగ్దానం మీ అందరి జీవితంలో ఫలింప చేయును గాక. ఈ యొక్క వాగ్దానం మీకు మేలుకరంగా, ప్రయోజనకరంగా ఉన్నట్లయితే ఇంకా అనేకులకు దీన్ని షేర్ చేసి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ప్రభు నామ మహిమపరచాల్సిందిగా మనవి చేస్తూ మాటలు ముగిస్తాను. God bless you.